V news Telangana news కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఓయూలో ఎటువంటి ధర్నాలు, నిరసనలు తెలియచేయొద్దంటూ ఓయూ అధికారులు ఇచ్చిన సర్క్యులర్ ను వెనక్కి తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు ఓయూలోని ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఓయూ అధికారులు ఇచ్చిన సర్కిల్ తక్షణమే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు నిరసన వ్యక్తం చేస్తున్న వారిని పోలీసులు అరెస్ట్ చేసి అంబర్పేట్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
రిజిస్టర్ పేరు మీద సర్క్యులర్ వచ్చి ఎలాంటి ధర్నాలు, రాస్తారోకాలు, కనీసం స్లోగన్స్ ఇవ్వకుండా నిర్బంధాన్ని ప్రయోగించేటువంటి సర్క్యులర్ను ఉపసంహరించుకోవాలని వామపక్ష విద్యార్థి సంఘాలుగా గత 4 రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేపడుతుంటే కూడా ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమైనటువంటి చర్య. ఒకవైపు ప్రజా ప్రభుత్వం అని చెప్తూ ప్రజల యొక్క హక్కులను, ప్రజాస్వామ్య వాతావరణాన్ని కాపాడుతామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల గొంతు నొక్కేటువంటి సర్క్యులర్ పైన ఎందుకు మౌనంగా ఉండడని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే ధిక్కార స్వరం. నాటి వందే మాతర ఉద్యమం నుంచి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం వరకు క్రియాశీలకంగా పనిచేసింది. ఆనాడు ఉన్నటువంటి వీసీలు కానీ రిజిస్టర్ కానీ ఏ రోజు ఇలాంటి దుర్మార్గమైనటువంటి సర్క్యులర్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఇలాంటి పరిస్థితి ఎందుకు దారితీసిందని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ
స్వరాలు వినిపించొద్దు, నినాదాలు వినిపించొద్దు, అధికార యంత్రాంగాన్ని ప్రశ్నించొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఉస్మానియా యూనివర్సిటీ అధికార యంత్రాంగం మొత్తం కూడా విద్యార్థుల గొంతు నొక్కేటువంటి సర్క్యులర్ను ఒకటి తీసుకురావడం జరిగింది. అసలు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, మౌలిక వసతులు, నూతన భవనాలు, విద్యార్థులకు సరిపడే సంబంధించినటువంటి హాస్టల్స్, ఫెలోషిప్స్, మొత్తం కూడా ఒక టీచింగ్ అట్మాస్ఫియర్, విద్యా వాతావరణం ఉంటే మేము అసలు ప్రశ్నించేటువంటి అవసరమే ఉండదు. ప్రశ్నించేటువంటి అవసరాన్ని మొత్తం కూడా బడ్జెట్ లేకపోవడం వల్ల యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి, పరిశోధనలు పెండింగ్లో ఉన్నాయి, ఫెలోషిప్లు లేవు, విద్యార్థులు మొత్తం కూడా శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి హాస్టల్స్లో మొత్తం కూడా నిద్రపోతూ ఉన్నారు. నిన్నటికి నిన్న టెక్నాలజీకి సంబంధించినటువంటి హాస్టల్లో ఒక నవీనటువంటి అబ్బాయి పైన గోడ కూలి గాయాల పాలైనాడు. ఇవన్నీ చూస్తుంటే ఏమవుతుందంటే ఇవి ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి కానీ, రాష్ట్రం దృష్టికి కానీ, యూనివర్సిటీ యంత్రాంగం దృష్టికి తీసుకుపోవాలంటే ఖచ్చితంగా రోడ్ల మీదకి రావాల్సి ఉంటుంది. ధర్నాలు ఉంటాయి, రాస్తారోకాలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరు ఏదైతే మా గొంతు నొక్కేటువంటి కార్యక్రమం సర్క్యులర్ తీసుకున్నారో వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. అదేవిధంగా ఏదైతే ధర్నాలు మీరు చేస్తే సర్క్యులర్ రిలీజ్ చేసిరో అంతకు మించి డబల్కు డబల్ కూడా మొత్తం కూడా ఉద్యమాలను ఉధృతం చేసి మొత్తం కూడా మీ మెడలు వంచే కార్యక్రమం కూడా తీసుకుంటాం.